ధనిష్ట నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతో ఈ సత్య సందేశం మీ అందరికి శుభాశిస్సులు. మీది ధనిష్ట నక్షత్రం అయితే నలభై రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ కుజుని ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన కుజుని తేజస్సును పెంచుకోవాలి. ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారిది మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి అధిపతి శని. ఈ శని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు శని తేజస్సును పెంచుకోవాలి. ఇక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి కుంభరాశి అవుతుంది. ఈ కుంభరాశికి అధిపతి శని. ఈ శని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ మానసిక శక్తి, మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యమైన పదహారు జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వాముల వారి దివ్యానుగ్రహంతో మీ మనస్సు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతి కూడా అనుకూలిస్తాడు. ధనిష్ట నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతవి. ఇక సహజంగా మీకు సామాన్యమైన శరీరము, ధర్మము, క్రూరత్వము, శౌర్యము పుట్టుకతో లభిస్తాయి. మీరు ఏ పని స్వీకరిస్తారో ఆ పని అందు నిపుణులు. మీరు తెలివి కల్లవారు, అన్ని విషయాలందు జ్ఞానం కలిగి ఉంటారు. మీరు మనస వాచ కర్మన ఎవరినీ ఇబ్బంది పెట్టరు, కష్టపెట్టరు. మీరు స్వయం కృషితో జీవించాలనుకుంటారు. మీరు చివరి నిమిషం వరకు మీ అయిష్టతను ఎదుటివారి ముందు వ్యక్తపరచరు. మీరు చదివిన శాస్త్రమునకు వేరొక అర్థమును ఆపాదిస్తారు. మీరు బాగా ఆలోచించి గాని ఏ పని చేయరు. ఓ పట్టాన మీరు ఎవరితో స్నేహం చేయరు. మీరు నిర్మలమైన మనస్సు గలవారు, కపటం లేకుండా జీవిస్తారు. మీరు యథార్థవాదులు. ధనము కంటే ఆత్మగౌరవానికి ఎక్కువ విలువనిస్తారు. మీరు ఎంతో నమ్మకస్తులు. మీకు కష్టపడకుండా ఏవీ లాభించవు. ప్రతిదీ చాలా కష్టపడి గెలుచుకుంటారు. మీరు అడగకుండా ఎవరికి సలహాలు చెప్పరు. మీలో కనిపించని సోమరితనం ఉంటుంది. మీరు కష్టజీవిగా కనిపించరు, సంపన్నుల వలె కనిపించి ఇబ్బందులు పడతారు. మీ బంధువులు అవమానిస్తారు, సమస్యలు తెచ్చిపెడతారు. ఎదుటి వారిని నమ్ముటలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజ నలభై రోజులు వింటూ పఠించండి. ఫలితం మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీరు పొందుతారు. మీ పరిస్థితులు చక్కబడతాయి. దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చును. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభ ఆయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం వసుర్ధరాయ విద్మహే ధనప్రదాయ ధీమహి తన్నో ధనిష్ఠా ప్రచోదయాత్. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః. ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శ్రీం కుమిదిని శనీశ్వరాయ నమః. నా నక్షత్రాధిపతి అయిన కుజుడు, రాశ్యాధిపతి అయిన శని మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి దివ్యమైన పదారు జ్ఞాన వాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
తొత్తు కొడుకుల ఇంట మహాలక్ష్మి నివసించు ఉత్తముల నట్టేట ముంచేనయ్యా. మంచి చెడ్డగా మార్చు, చెడ్డ మంచిగా మార్చు, కలికాల ధర్మంబు ఇంతేనయ్యా. ఆకాశమంతయు ఎర్రగా మారేను, అర్ధరాత్రి వేళ రక్తవర్షము గురియు. అడవిలో జంతువులు ఊర్లపై బడియేను, దుర్మార్గులందరిని చంపేనయ్యా. గుళ్ళల్లో పూజలు తగ్గేనయ్యా, వాదాలు జూదాలు పెరిగేనయ్యా. పూజారి మంత్రాలు మరిచేనయ్యా, కడుపుకై తంత్రాలు పెంచేనయ్యా.
వెంకటేశుని గుడిలో హరిహరాజనులు వేద మంత్రములాను చదివేరయా. మహమ్మదేయులు మాదేముడను చూను ఆటలాడి పాట పాడేరయా. నమ్మి చేరిన వార్ని నట్టేట ముంచేరు, ఎదురు తిరిగిన పట్టి చంపేరయ్యా. ఆడపడుచుల ఆట బొమ్మలా చూచేటి అట్టి గద్దెల పెద్దలయ్యేరయ్యా. కొండలోయలలోన శబ్దంబు పుట్టును, కొండ శిఖరము పైన మంటలే పుట్టును. కొండలు మరికొన్ని నీటిలో మునిగేను, కొండంత దేవుణ్ణి కొలువ మరిచేరయా. రంకుతనము పెరిగి రాజ్యంబు చెడిపోవు, రాజులందరూ బూజు పట్టేరయ్యా. రామ రామాయను ధ్యానంబు మరిచేరు, ప్రేమ ప్రేమాయాని పాడయిపోయేరు. తాలిగట్టిన భర్త తగరోసి స్త్రీలెల్ల పరులతో స్నేహంబు గోరేరయ్యా. చేమంతి చెట్టులో సిరిమల్లె పూబూయు, ఇది ఏమి వింతయో తెలియండయా. మౌనులైన యతులలో నెవ్వరైనను సోమయాజులైన సూరులైన ఆడువారిని తల్లులని చూడగావలే కాళికాంబ హంస కాళికాంబ. కన్నులకును పొరలు కడకు వీడితే గదా జ్ఞానమనడి జ్యోతి కానవచ్చు. కన్నులకును మాయ గప్పి మబ్బునలేసే కాళికాంబ హంస కాళికాంబ. ప్రకృతి యోచన మూల బైరాగి వేషాల పూజ చేయనేమి పుణ్యమబ్బు, ప్రకృతి తీసివేయ ఫలమబ్బు ముబ్బడి కాళికాంబ హంస కాళికాంబ. మనసు శుద్ధమైతే మరి దండమేటికి, మనసు శుద్ధమైతే మంచిదనుట. మంచి చెడ్డలెల్లా మానసంబే గదా కాళికాంబ హంస కాళికాంబ. మనసు కంటే వేరే మహిమంబులేదయా, మనసుకొక్కటి గూరి మాయగాడు. మాయ కానిలోని మర్మంబుగనవాలే కాళికాంబ హంస కాళికాంబ.
మనసు నిర్మలమాగు మనసు తాగనుగొన్న మనసులోననున్న మాయగనినా మనస జ్యోతి మనసే మార్గంబు ముక్తికి కాళికాంబ హంస కాళికాంబ. సప్తకోటి మంత్ర సాధకులెవరయా సప్తకోటి మంత్ర సంయలెరుగా సప్తకోటి మంత్ర సంజ్ఞలొక్కటే సుమా కాళికాంబ హంస కాళికాంబ. ఆశయనిడిదాని కోసివేయగలేక మోహబుద్ధి వలన మునుగువారు కాశీవాసులైన గనబోరు మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవీ సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.